కుటుంబం పెట్టి మార్గదర్శనం ఏర్పాటు చేశారు చాలా మంది అనుకుంటున్నారు ఈ బంగారు కుటుంబం అంటే ఏంటని నేనే ప్రత్యక్ష సాక్షిని మొన్న జగ్జీవన్ రావు గారు జయంతి సందర్భంగా నందిగామలోని ఒక కుటుంబం ఒక దళిత కుటుంబం ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పి చెప్పారు ఓకే ఒకసారి నేను చూద్దాం నేను అక్కడికి వెళ్ళాను నిజంగా అంత పెద్ద మనిషి లోపలికి వచ్చిన తర్వాత ఒకటే ఒక గది ఆ గది చిన్న వరండా ఉంది ముందు చిన్న వంటగది ఉంది చాలా చిన్న వంటగది ఈ స్టేజ్ లోని ఒక పావు వంతు కూడా ఉండదు ఆ వంటగది సో అతను రాగానే మంచినీళ్ళు తాగారు అమ్మ టీ తాగుదామా అని అడిగారు నేను చూస్తున్నాను టీ అడుగుతున్నారా ఆయన ఏం చేస్తున్నారు గబగబా చంద్రబాబు నాయుడు గారే వంటగదిలోకి వెళ్ళారు అక్కడ వాళ్ళ అమ్మాయి వచ్చి చంద్రబాబు నాయుడు గారు కొంచెం సాయం చేస్తే టీ పెట్టారు టీ పెట్టి ఆయన ఏదో కారులోంచి ఏదో కప్పులో తీసుకొచ్చి ఆ కప్పుల్లో తాగలేదు ఆ కుటుంబం ఏ గ్లాసుల్లో అయితే తాగుతున్నారు అదే గ్లాసుల్లో ఆళ్ళతో పాటు అందరితో పాటు టీ తాగి అందులో నా అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు టీ పెట్టి నాకు కూడా ఇచ్చారు ఆ టీ నేను కూడా తాగాను తాగినప్పుడు మాట కూడా అన్నాను సార్ ఎప్పుడైనా ఇక్కడ టీ ఇచ్చారా అని ఇలా తయారు చేసి అని అడిగాను అంటే అది అదృష్టం కింద నేను భావిస్తున్నాం అంతటి మహానుభావుడు అంత విజులు నాయకుడు ఒక సమానత్వం చూపించడానికి తనే ఒక మార్గదర్శిగా ముందుకొచ్చి ఆ కుటుంబంలో ఒక మనిషిగా స్వేచ్ఛ సమానత్వాలు ఉండాలని తెలియజెప్పడానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అతను వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక మార్గదర్శనం తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని ఈ రోజు నిలబెట్టే పరిస్థితి ఎందుకంటే జగన్ రావు గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒక మెసేజ్ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం ఈ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత కింద మనం అందరం కూడా కొనియాడుతాం ఈ రోజు నేను గాని ఇక్కడ మీరు గాని రాబోయే కాలంలో ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు గాని ఎవరైనా ఈ రోజు కడుపు నిండా భోజనం చేస్తున్నామన్నా ఇక్కడ నుంచో మాట్లాడుతున్నామన్నా ఆ రోజు అంబేద్కర్ గారు పెట్టిన దీక్షగానే మనం భావించాలి ఈ రోజు అసెంబ్లీలో నాలాంటి వ్యక్తి ఒక సామాన్య టీచర్ ఒక సామాన్య టీచర్ అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అనగలిగిందంటే ఆ రోజు మన అంబేద్కర్ గారు పెట్టిన భిక్షగా మనం భావించాలి అదేవిధంగా అందరికీ తెలుసు గారు ఇద్దరు కూడా దళిత వర్గాలకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఒక కన్ను మూసి ఒక కన్ను ఉంటే మనకు కాదు చూపు సరిగా ఉండదు రెండు కళ్ళు కూడా పని పనిచేస్తానే ఆ రెండు కళ్ళు కింద మనం భావించుకునే పరిస్థితి ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎక్కడైనా ఏ దళిత వాళ్ళకి వెళ్తే ఒక మూలేమో అంబేద్కర్ గారి దగ్గర ఉంటుంది ఇంకో మూలేమో జగజ్జనరావు గారి దగ్గర ఉంటుంది కానీ ఇద్దరిని తీసుకొచ్చి ఒకే వేదిక అది ఈరోజు దళితుల తాలూకా అది ఈరోజు రోజు దళితుల తాలూకా ఐక్యత అని మనందరూ చెప్పాలి ఈ రోజు ఎన్నో సందర్భాల దళితుల మధ్యలో చిచ్చు పెట్టాలని చాలా రాజకీయ వర్గాలు ప్రయత్నం చేశాయి కానీ ఈ రోజు మీరందరూ కూడా ముఖ్యంగా ఈ ఇల్లందరూ పరు గ్రామ ప్రజలందరూ కూడా ముఖ్యంగా దళితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మందికి మార్గదర్శకులుగా నిలబడ్డారని చెప్పడానికి మన ముప్పై సంవత్సరాలు చైర్మన్ గా చెప్పారు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రాజకీయం చేయడమే చాలా కష్టం అనుకుంటే మన జగజీవన్ రావు గారు సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు మంత్రిగా ముందుకెళ్లిన పరిస్థితి అదే విధంగా ఎన్నో మంత్రిత్వ శాఖలు చేసి ఉప ప్రధానమంత్రి అయిన వ్యక్తి అటువంటి వ్యక్తి తాలూకా ఆయుధంగానే అంబేద్కర్ గారు తాలూకా ఆయుధంగానే ఆ పొజిషన్స్ రావటానికి కేవలం చదువు మాత్రమే ఆ చదువు అందరికీ ఉండాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు గాని గౌరవ పవన్ కళ్యాణ్ గారు గాని ఈ రోజు ఆలోచన చేసి ప్రతి ఒక్క స్కీమ్ ని కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు ఈరోజు సమానంగా మనకి పదవులు కూడా చేసిన సందర్భం మొన్నే మనకి గ్రీష్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఈ రోజు కేఎస్ జవహార్ గారికి రోజు ఎస్ఈ కమిషన్ చేర్మెంట్లో కూడా ఇచ్చిన సందర్భం అదేవిధంగా ఎన్నో స్కీములకి ఆ రోజు కిలోత్ కాలు ఇచ్చేస్తే మళ్ళీ ఆ స్కీములన్నిటిని పెట్టి మళ్ళీ ఎస్సి సప్లైన్ ఎస్సి కమి ఎస్సి సప్లైన్ ద్వారా వచ్చే నిధుల్ని మళ్ళీ ఎస్సి వార్డులకి ఖర్చు పెట్టాలని మళ్ళా తిరిగి తీసుకొచ్చిన సందర్భం ఇవన్నీ కూడా దయచేసి గుర్తు పెట్టుకోండి ఇంకా మాట్లాడుతూనే ఉంటాది మీ అక్క మీ ఎంతక్క టైం వదిలేసుకు కానీ కొన్ని కూడా ఉన్నారు కూడా గట్టిగా మాట్లాడితే చూశాపు మాట్లాడితే అయితే పర్లే తండవా నిజంగా కడుపు నిండిపోయింది ఇప్పుడు నాకు రాధాకృష్ణ గారి భోజనం పెట్టమైనా మనవాలి కానీ ఒకటేంటంటే చాలా సంతోషం ఒకటే చెప్తున్నానమ్మా విగ్రహాలు పెట్టేటప్పుడు ఉన్నంత శ్రద్ధ ఆ విగ్రహాలు ఇచ్చిన మనకి ఇచ్చిన మార్గదర్శకాలను పాటించడంలో కూడా ఉండాలి మీరే ఆదర్శంగా ఉండాలి యువత చెడిపోతున్న ఎవరైనా పక్కదారి పడుతున్న యువతకి కూడా ఇప్పుడు విగ్రహాలు పెట్టడంలో చూపించిన యువత మీరందరూ కూడా వాళ్ళకి మార్గదర్శలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విగ్రహాలు పెట్టడంలోనే చాలా పెద్ద మనుషులు అందరూ కూడా తలో చేయాలి మీరందరికీ కూడా మరొకసారి దళిత వర్గాల తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ ఎమ్మెల్యే గారి తరఫున కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానమ్మా జా హింద్